తాళ్ళరేవు మండలంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మెలో భాగంగా 39వ రోజు తాళ్ళరేవు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసనను తెలియజేశారు. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మెలో భాగంగా 39వ రోజు తాళ్ళరేవు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసనను తెలియజేశారు. రాష్ట్ర రాజధాని పరిసర ప్రాంతాల్లో 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ చేసి ఆయన సామాజిక దృక్పథం చాటుకున్నారు. అయితే న్యాయంగా పోరాటం చేస్తున్న తమ సమ్మె పట్ల సానుకూలంగా స్పందించడం లేదని నిరసనను ఆయన విగ్రహం వద్ద చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్షం నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, అత్తిలి బాబురావు, టేకుమూడి ఈశ్వరరావు, సత్యనారాయణ, అదృష్ట దీపకుడు, తణుకు రాజు తదితరులు పాల్గొన్నారు.
కింద స్థాయి ప్రజాప్రతినిధులు కూడా ఆలోచిస్తున్నారు, ఏంటి ఇంతకాలం ఎందుకు వాళ్ళు ఇది చేయడం, ఏముందండి ఒక 1000 రూపాయలు పెంచితే వాళ్ళు కాదంటారా, చేసేసుకో బాగుండు అనేది కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక స్పందన. ఎవరిని అడిగినా అదే అంటున్నారు, ఎందుకంటే ఆడవాళ్ళని అలా ఏడిపించేస్తున్నాడు, ఒక 1000 రూపాయలు పెంచి నా పరిస్థితి బాగోలేదు, ఈసారికి 1000 పెంచుతున్నాను, నెగ్గిన వెంటనే మరలా మీకు చేస్తానని మాట అని విరమించవచ్చు కదా, ఏంటి వీళ్ళ మీద ఇంత కక్ష పెట్టుకున్నాడు ఈయన, ఈయనకి ఎవరైనా తప్పు డైరెక్షన్ ఇస్తున్నారా, లేదా కావాలని ఈయనే ఇలా వ్యవహరిస్తున్నాడని పెద్ద చర్చ ఒకటి జరుగుతుంది. ఇవన్నీ మరి మన దళిత నాయకులు మన గ్రామాల నుంచి బస్సుల మీద వెళ్ళారు. మరలా అంబేద్కర్ ఎవరు ఇందాక మాట్లాడతా దళిత నాయకుడు అన్నారు ఎవరు మనోళ్ళు, ఆ వాయస్ ఇంకెక్కడ కూడా దళిత నాయకుడు అంబేద్కర్ అని అనకండి, దళిత పులి అని అనకండి.
అందరికీ కావాల్సిన వాడు.
అంబేద్కర్ ఈ భారతదేశానికి మొత్తం ప్రజలందరికీ కూడా ఒక విలువైనటువంటి మహానాయకుడు ఆయన.